Audio Jungle. Audio Jungle.
ఆన్లైన్లో కాలేదనుకోండి, డైరెక్ట్ ఆఫ్లైన్లో ఒక అర్జీ రాసిచ్చి అందులో అర్జీలో మీరు ఏ రోజు విగ్రహం కూర్చోబెడుతున్నారు, దాని ఎత్తు, తర్వాత మీరు ఆ రోజు వాడేటువంటి వెహికల్ ఏం వెహికల్, ఆ బండి నెంబరు, ఆ రోజు ఉండేటువంటి డ్రైవరు, ఆ డ్రైవర్ పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబరు, అంటే టైప్ ఆఫ్ వెహికల్, ట్రాక్టర్ అయితే ట్రాక్టరు, ఆటో అయితే ఆటో, ఏదో ఉంటాయి కదా వాటి వివరాలు. తర్వాత ఆ రోజు రాత్రి మీరు అంటే కూర్చోబెట్టిన రోజు రాత్రి ఎవరెవరు పడుకుంటారు, పగులు ఎవరెవరు ఉంటారు, పడుకోవచ్చు ఉండొచ్చు అక్కడ విగ్రహంకి సెక్యూరిటీ సెక్యూరిటీ అది ఎందుకనేది నేను ఏమంటే అక్కడ మీరు దీపాలు వెలిగిస్తారు, అవి ఒకసారి కింద పడి అంటుకుంటాయి, వాటిని ఎవరు చూడం, కానీ అదంతా వేరే వాడిని ఎత్తినేస్తాం, వాడు మమ్మల్ని కలుపుకోలేము, వాడే చేసి పెట్టాడు సార్, వీడే చేసి పెట్టాడు అని అనుకుంటాం.
అందరు మెంబర్స్.
ఇటువంటివి జరగకుండా ప్రతి విగ్రహం దగ్గర కూర్చో, అతనికి ఒక చైర్ వయసు అయిన వాళ్ళకి చైర్లు, ప్రతి విగ్రహం దగ్గర బాబు పగలు ముగ్గురు రాత్రి ముగ్గురు కంపల్సరీ ఉండాలా, అర్థమైనా? వాళ్ళ పేర్లు రాసేలా. ఏడవ తారీఖు విగ్రహం పెడతారు, కొంచెం మీరు సైలెంట్ ఉంటే చెప్తారు. ఏడవ తారీఖు విగ్రహం పెడతారు. విగ్రహం పెట్టిన రోజు రాత్రి తొమ్మిది గంటల వరకు ఎనిమిది గంటల వరకు మీరు టైం పెట్టుకుంటారు, అంతవరకు ఎవరెవరు ఉంటారు వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఆ రోజు రాత్రి ఉండే వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు, మళ్ళీ మరుసటి రోజు పగలు ఉండే వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు, అట్లా నిమజ్జనం అయిపోయే వారికి పేర్లు ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా రాయాల్సిందే. విగ్రహం దగ్గర సెక్యూరిటీ పర్పస్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే. కొన్ని సందర్భాల్లో చాలాసార్లు ఏమవుతాయంటే విగ్రహాలు సరైన బేస్తో విగ్రహం నిర్మించినప్పటికీ మీరు తెచ్చిన విధానం కావచ్చు, అదుర్లకు కావచ్చు, అది లూజ్ అయి పడిపోయినా కూడా అది వేరే విధంగా రాంగ్ రాంగ్గా దారితీస్తుంది. అర్థమవుతుందా? అది ఒకటి గమనించాలి. రెండోది ఫైర్ సేఫ్టీకి అక్కడ మీరు కొద్దిగా వాటరు, కొంత ఏదైనా ఇసుక, అంత ఒక నాలుగైదు గంపల ఇసుక ఖచ్చితంగా పెట్టుకోండి. తర్వాత ఎలక్ట్రిసిటీని ఖచ్చితంగా మీరు లైన్ మ్యాన్ ద్వారా ఎగ్గించుకోండి. మనం లక్ష రూపాయలు ఖర్చు పెడతాం, వంద రూపాయల దగ్గర ఎనికిపోతాం. అది నువ్వైనా నేనైనా మనిషి లక్షణం అట్లాంటిది. నేను ఎందుకు చెప్తానంటే మీరు అఫీషియల్ కనెక్షన్ తీసుకుంటే రేపు రోజు మనకి జరగకూడదు ఎవరికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా ఒక సేఫ్టీ ఉంటుంది. అర్థమైనా? మనం సొంతం తీసుకొని ఇట్లా రేకులకు తగిలించుకోవడం వల్ల కంబదూరులో ఒక పిల్లోడు చనిపోయాడు. అర్థమైనా? మనం మంచి జరగాలని పండగ చేస్తాం, ఏది కూడా చెడు జరగరాదనమాట. అందుకు అఫీషియల్ కనెక్షన్ తీసుకోండి. పాత వైర్లు తగిలించుకోవడము, ఇట్లా కొండీలు పెట్టి తగిలించుకోవడము ఇటువంటి చేయొద్దు. పక్క ఇంటి నుంచి కానీ వాళ్ళకి చెప్తే వాళ్ళే పక్క ఇంటి నుంచి కానీ అట్లా తగిలిస్తారు లైన్మెన్లు. అర్థమైనా? అది జాగ్రత్తగా మంచి అక్కడ బాక్స్ కానీ ఏమంటారు సేఫ్ సేఫ్టీ ఏమంటారు ప్లస్ బాక్స్ అటువంటి సేఫ్టీ పెట్టుకోండి. ఓన్గా జాయింట్లు వేసి అట్లా చేయొద్దు. ఓకే, అది ఒకటి. తర్వాత మీరు తీసుకెళ్ళేటప్పుడు కూడా వెహికల్స్కి కట్టుకునే విధానం కావచ్చు, అవి స్టాండర్డ్గా చేసుకోండి. నిమజ్జనం పోయేటప్పుడు కూడా అక్కడ నిమజ్జనం చేసే వాళ్ళ పేర్లు కూడా నీట్గా రాయండి. పెనుగొండ చెరువులో ఇట్లనే కొంతమంది, ఎందుకంటే చాలామంది తాగి దీంట్లో ఎగురులాడుకుంటా పోయి నిమజ్జనం చేస్తారు. అందులో ఎంతమంది నిమజ్జనం చేస్తున్నామని తెలియక పోయి విగ్రహం వేసేసి వచ్చేసినారు. ఒకడ కనపడలే, అంతా వెతికినారు, పొద్దునకైనా రాలే. తర్వాత ఎదురంటే అటుకొచ్చి ఇటుకొచ్చిన అని పోయి చూస్తే లోపల పూల్లో ఇరుక్కుపోయినాడు. ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే అంటే ఆ టైంలో మందు తాగిన తర్వాత ఆ ఆలోచన శక్తి సన్నగిలుతుంది, ఎంతమంది ఉన్నామనేది తెలియదు. ఒకవేళ అక్కడ వరకు మీరు హ్యాపీగా చెరువు వారు పోయినా లోపలికి దిగేవాళ్ళు. మేము ఎందుకంటే మేము ఉండేది ఒక ఐదు మంది పది మంది ఉంటాం, ప్రతి విగ్రహం కాడ ఉండలేము. అర్థమైనా? ఏదో వస్తాము అట్లా పోతూ ఉంటాము. లాస్ట్ నిమజ్జనం టైంలో మీరు ఖచ్చితంగా ఇది గమనించుకోండి. ఎందుకంటే ఒక్కసారి ఎవరికైనా పిల్లోనికి కానీ ఎవరికైనా ఏదైనా జరిగినా ప్రాణాపాయం తిరిగి ఎవరు కూర్చోలేము అది. ఏంపా అది ఒకటి చూడాల. ఈ విషయాలు చూసుకోండి. మీకు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి హైట్ పెట్టుకోండి. అనవసరమైన ఎక్కువ ఎత్తు చేస్తే భక్తి ఏం రాదు. అక్కడ ఉన్న ఊర్లో పరిస్థితులు, వైర్లు పైన ఉండే కానీ మీ కంఫర్ట్, వెహికల్కి ఎత్తడం దించడం ఇవన్నీ చూసుకొని దానికి తగిన వెహికల్ పెట్టుకోండి. అర్థమైనా? దీంట్లో ఇంకొకటి మళ్ళీ బాగా గుర్తు చేసుకోండి, దీంట్లో పార్టీలని జెండాలని రంగులని పూసుకుంటే మాత్రం లేరు మీరు. క్లియర్ చెప్తాను చూడు, సఖత్తుగా కేసులు రాస్తాము. దేవుళ్ళకి పార్టీలు ఎక్కడా లేవు. మీకు మళ్ళా చేసుకోండి, అవన్నీ ఏమన్నా ఉంటే ఎలక్షన్ టైంలో చేసుకోండి. ఇది బాగా గమనించాలా ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఫ్యాషన్గా పెండ్ల మూడు ఉంటే కూడా పెండ్లమ్మో పార్టీ, మూడో పార్టీ, కొడుకో పార్టీ, అవి పక్కన పెట్టండి. అర్థమైనా? గ్రామము దేవుడు అనే విధంగా మీరు చేసుకో.